హాయ్ నమస్తే దోస్తులు, ఇవాళ సేమియాలు చేస్తున్నాం వినాయకుని కాడ.
నాకంటే ముందే అమ్మ ఇంట్రడక్షన్ ఇచ్చేస్తుంది.
మీరా నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
Hi viewers, welcome back to my channel super Shiva vlogs. ఈరోజు అయితే వినాయకుని దగ్గర పూజ ఎవరు చేస్తలేరు అనమాట. మేమే చేద్దామని అనుకుంటున్నాం. ఇంకా దేవునికి ఒక రోజు పడగొట్టదు కదా, రేపైతే మా గణేశుడు పోతున్నాం, అందుకని చెప్పేసి ఈరోజు ఒకరోజు చేస్తే అయిపోతుంది. అందుకే అమ్మతో సేమియాలు చేపిస్తున్నాం. అండ్ అమ్మ ఏమంటారు, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఎట్లుంది అనేది కూడా అడిగిపిస్తా. అండ్ ఇప్పుడైతే సేమియా తయారు చేద్దాం. ఎట్లా చేస్తావు చెప్పే అమ్మ, మన వాళ్ళకి అందరికీ చెప్పాలి నా.
ఎట్లా చేస్తే ఈ సేమియాలని ఇంకా నెయ్యి వేసి వేంపి పక్కకు పెట్టి
చేసుకుంటూ చెప్పి ఇంకా వాళ్ళందరికీ.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఫస్ట్ స్టవ్ ముట్టించుకోవాలి మనం.
స్టవ్ ముట్టించుకోవాలట ఫస్ట్.
స్టవ్ ముట్టించుకోవాలి.
ఇంత నెయ్యి వేయాలి, ఇంత నెయ్యి వేయాలి, ఇంత
ఎన్నిసార్లు చెప్తే ఒక్కసారి చెప్తే వినపడుతుంది. అలాగే
మీరా నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
నెయ్యి వేయాలి ఇంత.
ఇంత నెయ్యి వేయాలి.
ఫస్ట్ ఏమి ఇంచుతావు?
సేమియాలు వేస్తా.
ఫస్ట్ సేమియాలు ఇంచుతావంట. నెయ్యి అంతా అవుతుంది.
Run.
సేమియా అమ్మ యూట్యూబ్ ఛానల్ మేము స్టార్ట్ చేసినాం కదా, అమ్మని కూడా వంటలు చేస్తుంది కదా. ఊర్లలో చాలా మంది అమ్మని అడుగుతారు అనమాట, యూట్యూబ్ ఛానల్ నువ్వు బాగా చేస్తున్నావు అని. ఏమనిపిస్తుంది నీకు యూట్యూబ్ ఛానల్ మీ వాళ్ళు అందరు అడుగుతుంటే?
ఏమనిపిస్తుంది అందరికి అట్లా అనిపిస్తుందని,
ఏమంటారు అందరూ?
అందరు నువ్వు మంచిగా చేస్తున్నావు, బాగా చేస్తున్నావు, జర చేయవా అంటుంది.
Anyway, all the best.
అందరు బాగా చేస్తున్నావు అని అంటారంట. అండ్ మీ సపోర్ట్ కనుక ఇంకా ఇట్లా ఉంటే ఖచ్చితంగా నేనైతే ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి అమ్మతోటి అయితే వేపిస్తాను. అండ్ చాలా మంది అడిగారు అనమాట అమ్మని ఆ ఊర్లో,
ఒక పాట పాడవా, ఒక సేమియాలు చేయవా, పాశం చేయవా అంటుంది నన్ను.
అమ్మ పాటలు బాగా పాడుతుంది కదా, వంటలు కూడా బాగా చేస్తుంది అనమాట.
ఎందుకు ఎంపుకోవాలంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఎంపాలి.
కాలుతున్నాయి ఇవి. ఎందుకు ఎంపుకుంటారంట అంటే ఒకదానికొకటి అంటకుండా. చూద్దాం. నెయ్యి నేనే
పడతలేదు.
నెయ్యి ఒక స్పూన్ వేసి
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్.
ఇప్పుడు కిస్మిస్లు ఎంపుతుంది.
కిస్మిస్లు
ఇవి నల్ల ద్రాక్ష,
కిస్మిస్లు
వేసేసాడు, బాగా వేసేసాడు.
నల్ల ద్రాక్ష అవి రెండు అమ్మ కిస్మిస్ అంటుంది. నేను తెలుగులో చెప్పినా అమ్మ ఇంగ్లీష్లో చెప్తుంది. నెక్స్ట్ ఏం చేయాలి?
వీడు వీడు
పాలు పోయాలి.
నెక్స్ట్ పాలు పోసుకోవాలి. దాంట్లో మనం ఏం పిందంటే నువ్వు పోసేస్తుంది అమ్మ.
ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
పొగలు వస్తున్నాయి.
ఇంక నీళ్ళు పెట్టి
ఎన్ని ఒక చెంబు పాలు, ఒక చెంబు నీళ్ళు అయితే వస్తుంది.
ఒక చెంబు నీళ్ళు, చిటికెడు ఉప్పు వేయాలి.
చిటికడు ఉప్పు వేసుకోవాలి. అండ్ ఎలాంటి స్వీట్లు మనకి స్వీట్ తెలవాలంటే ఉప్పు వేసుకోవాలి. అంటే మొత్తం స్వీట్ ఉండదు కదా అట్లా.
ఇవేంటి తెలుసా, ఇలాచీలు
ఇలాచీలు, ఇది కాఫీ మగ్గ, కాఫీకి వచ్చింది.
2-3 ఇలాచీలు వేయించుకోవాలి.
కాఫీకి వచ్చిన జార్ బాటిల్ అమ్మ ఇలాచీ తీసి పెట్టింది. ఇలా మిడిల్ క్లాస్ లైఫ్ చిన్న ఉంటాయి మనకి. నిన్న
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
అమ్మ మంచి సింగర్ కూడా కదా. అండ్ మీ దోస్తులందరూ ఎట్లా అంటారు? మా సైడ్ చెప్పు, కెమెరా దిక్కు ఏమంటారు మీ దోస్తులందరూ? నువ్వు వీడియోలు తీస్తున్నావు కదా,
అందరు పాట పాడంటుర్రు, పాసం చెయ్యి అంటుర్రు, సరపిండి పెట్టమంటుర్రు, బచ్చల కూర వేయి అని అంటుర్రు నన్ను.
అమ్మ వీడియోస్ అన్ని వీడియోస్ అయితే అమ్మ తీసింది కదా, అన్ని వంటల మీద, ఆ వంటల మీద వీడియోలు అన్ని చూసారు అనమాట మా ఊరిలో. ఆ అమ్మ ఇప్పుడు బయటికి పోయినా సరే, ఇప్పుడు ఇంటి బయట కూర్చొని ముచ్చట్లు పెడుతుంటారు కదా మనలో, అప్పుడు అందరిని అయితే అమ్మను అడుగుతారు అనమాట. అండ్ అన్ని మంచి కామెంట్సే వస్తున్నాయి, నెగిటివ్ కామెంట్స్ అయితే ఏం వస్తలేవు, దానికైతే మెచ్చుకోవాలి. అండ్ మా వీడియోస్ మంచిగా ఆదరిస్తున్నందుకైతే మాకైతే చాలా హ్యాపీగా ఉంది. అండ్ మరిన్ని మంచి వీడియోస్ తోటి అయితే అమ్మ కాంబినేషన్ ఆ కాంబినేషన్ తోటి అయితే ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాం, ఫన్నీ వీడియోస్ కూడా తీస్తాం. నీకెట్లా అనిపిస్తుంది మరి అప్పుడు అలా అడుగుతున్నప్పుడు?
నేను నవ్వుతున్నా ఇక, చేసి పెడితే తీయరాని అని అంటున్నా.
చేసి పెడితే అని అంటుందంట.
Anyway, all the best.
మసాలాటప్పుడు సరిపోను చక్కెర వేయాలి.
స్వీట్ కదా మనకి కొంచెం చక్కెర ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది.
అండ్ మా ఫ్రెండ్స్ కొంతమంది మమ్మీతో అయితే హాయ్ చెప్పమని చెప్పారు. అంటే నాకు వాట్సాప్లో పర్సనల్గా మెసేజ్ చేశారు అనమాట. వాళ్ళతో అయితే ఇప్పుడు చెప్పిస్తాము. ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ కాదు, అక్క వాళ్ళు అవుతారు. ఇన్స్టిట్యూట్లో పరిచయం. నేను డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకుంటున్నప్పుడు మా అక్క వాళ్ళు ఉంటారు అనమాట. అక్క వాళ్ళు అండ్ మా ఫ్రెండ్స్ ఇద్దరు ఉంటారు. ఒక అక్క ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. ఒకసారి మా ఇంటికి కూడా వచ్చి ఏమేస్తావు? యాలకుల పొడి
ఆలకల పొడి వేసుకోవాలి.
వేసుకోవాలి. వేసేసింది.
మసిలేటప్పుడు సేమియాలు వేసుకోవాలి.
మనకు మిల్క్ అనేది బాయిల్ అయిన తర్వాత సేమియాలు వేసుకోవాలి. అండ్ ఆల్మోస్ట్ అందరికి తెలిసి ఉంటుంది ఈ
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
రెసిపీ, మళ్ళీ మేము కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. కాకపోతే నేను అమ్మతోటి మాట్లాడేయాలని చెప్పేసి వీడియో షూట్ చేస్తున్నాను అనమాట.
కమలా సార్.
అండ్ మా ఫ్రెండ్స్ హాయ్ చెప్పమని చెప్పారు అని చెప్పినా కదా, వాళ్ళు ఒకరు శ్రీముఖ అక్క, శ్రీ వీనికి నువ్వు అన్న. అమ్మ కొన్ని తీసింది, అంటే గట్టిగా అవుతుంది ఏమోనని. ఇప్పుడు మళ్ళీ అన్నీ పోసేస్తుంది ఫ్రై చేసిన అన్ని. అండ్ సేమ్యాలు ఇప్పుడు చేసిన ఫస్ట్ 1-2 అవర్ మంచిగా లూజ్ లూజ్ ఉంటే తర్వాత ఎందుకు గట్టిగా అయితే అర్థం కాదు. మీకేమైనా తెలుసా కామెంట్ చేయండి.
గాలి తలిగి అవుతుంది.
గాలి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాలి.
Over action, over action.
And ఇప్పుడైతే సేమ్యాలు అయితే అయితేనే ఉన్నాయి కదా, కలుపుకుంటుందమ్మా. ఇప్పుడు మా దోస్తుల హాయ్ చెప్పమ్మా, పేర్లు చెప్తాను నేను. శ్రీముఖి అక్కకి హాయ్ చెప్పు.
హాయ్
శ్రీముఖి హాయ్ అని చెప్పాలి. హాయ్ శ్రీముఖి హాయ్ అని చెప్పు.
Sreemukhi hi,
Jagadish hi,
Jagadish hi,
Prashanth hi. Prashanth గారికి
Prashanth hi.
అయితే my innocent mom.
You are really a god gifted child.
And మన జనరేషన్కి ఒక్కరికే సాధ్యం అనమాట ఇలా చెప్పేవాళ్ళు. అండ్ నెక్స్ట్ జనరేషన్ అందరూ చదువుకున్న మమ్సే ఉంటారు. అండ్ మన పప్పులు ఏమి ఉంటాయి ఆడ అట్లుంటుంది మనకు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
అండ్ అమ్మ కూడా చాలా పాపులర్ అయిపోతుంది ఊర్లలో, ఫ్యాన్స్ ఎక్కువ అయిపోయారు అనమాట. అండ్ ఆమె అమ్మ అప్పటి నుండి అయినా సరే కొంచెం యూనిక్నెస్, ప్రత్యేకత అనేది మెయింటైన్ చేస్తుంది. అండ్ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి యూట్యూబ్లోకి ఎక్కి ఇంకా ప్రత్యేకంగా చేస్తుంది అనమాట.
ఉడికిన తర్వాత కిస్మిస్లు వేయాలి.
నల్ల నల్లగా ఉన్నాయి ఏంటి అని అనుకుంటున్నాను, బ్లాక్ టైప్స్ అనమాట.
సెమియాలు అయితే కంప్లీట్ అయింది.
సేమియా తయారైనాయి అనమాట. మేము ఇప్పుడైతే తిని చూపియం, ఎందుకనంటే ఇప్పుడు దేవుని పెట్టేది కాబట్టి మేమైతే ఏం చూపియం అనమాట. తిని వీడియో అక్కడికి వెళ్ళినాక తీస్తా, ఎట్లుందో టేస్ట్ అనేది చెప్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe and comment, press the bell icon. మరిన్ని మంచి వీడియోస్ తోటి అయితే మీ ముందుకు వస్తూనే ఉంటామండి. అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియో ఎట్లుందో అయితే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. అండ్ నాకు కూడా తెలుస్తుంది కదా ఎట్లుందో, ఇంకా ఏమేమి అప్డేట్స్ చేసుకోవాలని చెప్పేసి అయితే. Thank you for watching my video. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చెప్ప, ఏమైనా మాట్లాడతావా?
నేనేం మాట్లాడాలి?
లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి.